హాయ్ అండి, welcome to Kavitha-lifestyle. ఎంతో టేస్టీగా ఉండే డబుల్ కా మీఠా అయితే ప్రిపేర్ చేసేసుకుందామండి. అది ఎలా చేసుకోవాలనేది ఇంక ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా హాఫ్ ప్యాకెట్ వరకు బ్రెడ్ ముక్కలు అయితే తీసేసుకున్నాను. ఇవి 4 భాగాల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎడ్జులు ఉంటాయి కదా, బ్రౌన్ కలరు, అదంతా నీట్గా తీసేసుకోవాలండి. అలా తీసేసుకోకపోతే మనం వేగేటప్పుడు అవి మాడిపోయే అవకాశం ఎక్కువ. ఆల్రెడీ అవి బ్రౌన్ కలర్ ఉంది కదా, మనం మరి ఇంకొకసారి వేయించామంటే అది కూడా ఇంకా కలర్ ఎక్కువగా మాడిపోతుంది. తర్వాత ఇలా అన్నీ నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని ముక్కలన్నీ పక్కనైతే పెట్టేసుకున్నాను. ఒక మందంపాటి బాండి స్టవ్ పైన పెట్టేసుకొని మీడియంలోన స్టవ్ పెట్టేసుకోవాలని, ఎందుకంటే మనము నెయ్యి యాడ్ చేసేస్తున్నాము. నెయ్యి వచ్చేసి ఒక 5-6 స్పూన్ల వరకు యాడ్ చేసేసాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఇందులోకి వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఎక్కువైతే ఇష్టమో అవే వేసేసుకొని చేసేసుకోండి. తర్వాత ఇలా సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారుతుంది చూసారా. ఇంకా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. మీకు ఏ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఇష్టపడతారో అవి కొన్ని ఎక్కువగానే వేసేసుకోండి. అందులో డబుల్ కా మీఠా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఈ డ్రై ఫ్రూట్స్ తినేటప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తుంది. అదే నెయ్యిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇవి తొందరగా మాడిపోయే అవకాశం ఉంది. మనము దగ్గరుండి చూసుకుంటూ తిరగదిప్పేసుకోవాలి. ఇలా సరిపడా పెట్టేసి మనము నిదానంగా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ వేయించేసుకోవాలండి. చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా, ఈ మాత్రం వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ కాల్చేసుకోవాలి. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్లో మిగతాటివన్నీ కూడా చేసేసుకోవాలి. ఎంత నెయ్యి వేసాం కదా, మొత్తం పీల్చేసుకుంది చూసారా. ఈ బ్రెడ్ ముక్కలు అంతేనండి, ఎంత నెయ్యి వేసా కూడా పీల్చేసుకుంటుంది. లేదా ఆయిల్లో కూడా డీప్ ఫ్రై కూడా చేస్తారు కొంతమంది, అలా అయినా చేసేసుకోవచ్చు, ఇలా అయినా చేసేసుకోవచ్చు. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సరిపడా చక్కెర అయితే ఒక కప్పు వరకు చక్కెర తీసుకున్నా, ఒక కప్పు వరకు వాటర్ తీసుకున్నా అండి. ఇది పర్ఫెక్ట్ కొలత. లేదు మేము షుగర్ ఎక్కువగా తినలేము అనుకున్న వాళ్ళు హాఫ్ కప్పు వరకే చక్కెర తీసేసుకొని ఒక కప్పు వరకు వాటర్ పోసేసుకోవచ్చు, అది కూడా సరిపోతుంది. ఇక తర్వాత ఒక 10 నిమిషాలు బాగా మరగనివ్వాలి. ఇందులోకి మనము ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ వేసేసుకోవాలి. ఈ షుగర్ సిరప్ వచ్చేసి గులాబ్ జామ్కి ఎలా ఉడకాలో కొద్దిగా లేత బంక బంకగా ఎలా వస్తుందో అలా వస్తే సరిపోయిద్ది. ఇందులోకే మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక్కసారి కలపాలి. ఇలా కలిపేసి ఒక్కసారి స్పూన్తో అయితే మ్యాచ్ చేయాలండి ఇవన్నీ. ఇలా చేయడం వల్ల చాలా బాగా వస్తుంది. ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక 2-3 ఎలాచి కూడా దంచి వేసేసుకొని ఇంకొకసారి కలిపి ఇలా అనేసుకోవాలండి. అలా అయితే బాగా వస్తుంది. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులోకే వేసేసుకోవాలి. అసలు ఎమ్మీ ఎమ్మీ అండి, సూపర్ సూపర్గా ఉండే డబుల్ కా మీఠా అయితే ప్రిపేర్ అయిపోయింది. మీకు కావాలనుకుంటే ఒక కప్పు వరకు పాలు కూడా యాడ్ చేసేసుకోవచ్చు, అది కూడా సూపర్గా ఉంటుంది. నేను ఇప్పుడు ప్రస్తుతానికైతే పచ్చికోవా మనకి బయట దొరుకుతుంది, అది ఒక స్పూను 1.5 స్పూను వరకు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇందులోకే కలిపి వేసేసి బాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కోవా వేయడం వల్ల. లేదు మాకు ఇది దొరకట్లేదు అనుకుంటే ఒక కప్పు వరకు పాలు వేసేసుకోవచ్చు. కాంచి చల్లార్చిన పాలు వేసేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి. చూసారా అసలుకి ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. సూపర్ సూపర్గా ఉండే డబుల్ కా మీఠా. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching. Bye అండి.